ప్రియమైన రైతు సోదరులారా, నా వీడియో మీరు చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఈరోజు ఇరవయో రోజు, ఇరవయో రోజుకు నా నారు కయ్య ఈ విధంగా ఉంది. కూనవరం one two three six eight. ఇరవై రోజుకు నారకాయ ఈ విధంగా ఉంది. రైతు మిత్రులారా, నా వీడియోని మీరు చూస్తున్నారా కానీ ఎవరు కానీ లైక్ కానీ కామెంట్ కానీ సబ్స్క్రైబ్ కానీ గంట సింబల్ కానీ ప్రెస్ చేయడం లేదు. కావున మీ మీరు లైక్, సబ్స్క్రైబ్, కామెంట్, గంట సింబల్ను ప్రెస్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీ దుక్కిలో ఆవు ఆవు ఎరువు తోలినాను, ఆవు పేడ, మళ్ళీ డిఏపి కానీ వేసినాను. మళ్ళీ పదకొండవ రోజుకు యూరియా వేసినాను. కావున నారుకయ్య దగ్గర దగ్గర ముక్కాలు ఫీటు వరకు పెరిగింది. రైతు మిత్రులారా, నా వీడియో మీరు చూస్తున్నందుకు ధన్యవాదాలు.